Hi friends, welcome to SaiSupriya channel. ఇవాల్టి వీడియోలో మనం capsicum మసాలా కర్రీని టేస్టీ టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఈ మెథడ్లో కనుక మీరు capsicum కర్రీని చేసుకున్నట్టయితే చాలా టేస్టీగా అవుతుందండి. నేను చూపించబోయే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇక కర్రీ ప్రాసెస్ చూసేద్దాం పదండి. ముందుగా దీనికి కావాల్సిన పదార్థాలు, నేను ఇక్కడ పావు కేజీ క్యాప్సికమ్ని తీసుకున్నానండి. వీటిని మరీ సన్నగా కాకుండా మరీ పెద్దగా కాకుండా మీడియం సైజులో కట్ చేసి పెట్టుకోవాలి. ఒక కప్పు టమాటో ముక్కల్ని తీసుకోవాలి. ఒక కప్పు ఉల్లిపాయల్ని కూడా తీసుకోవాలండి. ఒక కప్పు పెరుగు తీసుకోవాలి. ముప్పావు కప్పు వేయించుకున్న నువ్వుల్ని తీసుకోవాలండి. ఒక నాలుగైదు పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసి తీసుకోవాలి. ఒక ఏడెనిమిది కొబ్బరి ముక్కల్ని కూడా తీసుకోవాలి. ఒక టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడిని కూడా తీసుకోవాలండి. ఇంకా దీంట్లోకి నాలుగు లవంగాలని, ఒక ఇంచు దాల్చిన చెక్కని, రెండు యాలకులని కూడా తీసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని స్టవ్ పై ప్యాన్ పెట్టుకోవాలండి. ప్యాన్లో మనం ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడెక్కాక ఇందులో క్యాప్సికమ్ వేసుకొని క్యాప్సికమ్ని ఫ్రై చేసుకోవాలండి. ఈ క్యాప్సికమ్ని మనం పచ్చివాసన పోయి కలర్ మారే వరకు ఫ్రై చేసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్న విధంగా క్యాప్సికమ్ని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న capsicum ముక్కలన్నింటినీ మనం ఒక ప్లేట్లో తీసి పెట్టుకోవాలండి. మిక్సీ జార్ తీసుకొని మనం తీసుకున్న మసాలా దినుసుల్ని, వేయించి పెట్టుకున్న నువ్వులని, ఎండు కొబ్బరి ముక్కల్ని ఇందులో వేసుకొని ఇదంతా మెత్తగా పొడి అయ్యే వరకు మిక్సీ చేసి పెట్టుకోవాలండి. ఇప్పుడు కర్రీ కోసం స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కాక ఒక స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, పచ్చిమిర్చిని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి ఫ్రై అయ్యాక ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసేసుకోవాలండి. కరివేపాకుని కూడా వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు హాఫ్ ఫ్రై అయ్యాక కట్ చేసి పెట్టుకున్న టమాటాలను కూడా వేసుకోవాలండి. టమాటాలు వేసుకున్నాక ఇవంతా బాగా కలిసేలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. టమాటో ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు కొంచెం ఫ్రై అయ్యాక పసుపుని కూడా వేసుకోవాలండి. ఒక టీ స్పూన్ కారంని కూడా యాడ్ చేసుకోవాలి. ధనియాల పొడి, జీలకర్ర పొడిని కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్నాక ఇదంతా మనం బాగా కలుపుకోవాలండి.
ఇందులో ఇప్పుడు మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న నువ్వులు మరియు కొబ్బరి మసాలా పొడిని కూడా వేసేసుకోవాలి. ఇంకోసారి మనం ఇదంతా కలిసేలా కలుపుకోవాలండి. రుచికి సరిపడా ఉప్పుని కూడా వేసేసుకోవాలి. ఉప్పు వేసుకున్నాక ఇంకోసారి దీనిలా కల కలపాలండి. హాఫ్ టీ స్పూన్ షుగర్ని కూడా వేసుకోవాలి. కప్పు పెరుగుని కూడా ఇందులోనే యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు గ్రేవీ అంతా బాగా కలిసేలా కలిపేసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్న విధంగా మొత్తం అంతా బాగా కలిసేలా కలుపుకున్నాక ఇందులో మనం వేయించి పెట్టుకున్న క్యాప్సికమ్ను కూడా వేసుకొని ఈ మిశ్రమం అంతా క్యాప్సికమ్కి బాగా పట్టేలా వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్నాక క్యాప్సికమ్ ముక్కలకి పెరుగు మసాలా మిశ్రమం అయితే బాగా పట్టిందండి. ఇలా చిక్కగా గ్రేవీలా అయ్యాక ఇందులో మనం వాటర్ని పోసుకోవాలి. ఈ కర్రీనంతా కలుపుకుంటూ కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోవాలండి. క్యాప్సికమ్ కొంచెం మెత్తబడే వరకు దీన్ని ఉడికించుకోవాలి. గట్టిగా అనిపిస్తే మనం ఇంకొన్ని వాటర్ని యాడ్ చేసుకోవాలండి. వాటర్ పోసుకున్నాక కర్రీ అంతా ఉడకడానికి ఒక పది పదిహేను నిమిషాలైనా పడుతుందండి. కర్రీ ఉడికిన స్టేజ్లో ఆయిల్ అంతా ఇలా కొంచెం పైన తేలుతూ వస్తుందండి. కర్రీ అయితే ఉడికిపోయింది. కర్రీ అంతా ఉడికాక దింపేసుకునే ముందు కొంచెం కొత్తిమీరని కూడా యాడ్ చేసేసుకోవాలి. Super tasty capsicum curry ready. చూశారు కదా ఫ్రెండ్స్ వీడియోని. మరిన్ని టేస్టీ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.